పరమ పవిత్రమైన ఆదివారం నాటి మాస్టర్ని సంస్మరించుకునే సత్సంగానికి శుభస్వాగతం. మెల్లగా వసంత ఋతువు చివరికి వచ్చాం. ప్రకృతి అంతా సుశోభితమైన ఈ పావన వేళ ఇలా మాస్టర్ని స్మరించుకోగలిగే మహదవకాశానికి వినమ్రపూర్వక నమస్సుమాంజలి ఘటిస్తూ ఈ చిన్న సత్సంగాన్ని, చిన్ని సత్సంగాన్ని మనం సంతోషంగా నిర్వహించుకుందాం. కొందరు మానవులు వాళ్ళు ఎక్కడో ప్రపంచంలో, ముఖ్యంగా భారతదేశంలో ఏ మారుమూలో ఎక్కడో పుట్టి పెరిగి వాళ్ళ జీవయాత్రంతా కొనసాగించి అతి సహజంగా సామాన్యంగా ఏ మూలనో గడిపి అనంతంలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు సాధించిన జీవన సాఫల్యం, వాళ్ళు చేసిన ప్రవచనం, వాళ్ళ జీవితానుభవం, ఒకవేళ వాళ్ళు ఏదైనా రాసి ఉంటే ఆ రాత, ఇలాంటివన్నీ యావత్ ప్రపంచానికి అందదగినంత శ్రేయస్కరమైనవి ఉంటాయి. అటువంటి మానవులు వాళ్ళు నిజంగా చూస్తే భారతదేశంలోనూ ఎక్కడైనా పుట్టినా వాళ్ళు జగన్మానవులు, విశ్వమానవులు. అటువంటి విశ్వమానవుడు భరద్వాజ master గారు. ఆయన బాపట్లలో జన్మించిన, విశాఖపట్నంలో చదువుకున్న, గుంటూరులో చదువుకున్న, విద్యానగర్ లాంటి కొన్ని చోట్ల, హైదరాబాద్ లాంటి చోట్ల పనిచేసిన, చివరికి ఒంగోలులో స్థిరపడిన, ఇదంతా ఆయన జీవిత యాత్రా కథనంలో స్వల్పాంశమే. అనల్పాంశము ఆయన ఆలోచనలు, విస్తృతాంశము ఆయన అభిలాష, ఆయన కృషి. ఆయన జీవిత సమస్యకు ఒక పరిష్కారాన్ని కనుక్కున్నాడు. అదేమిటి? తప్పనిసరిగా మహాత్ములను అనుసరించటం, సేవించటం. అది మాత్రమే మానవజాతికి అద్భుతమైన పరిష్కారం. దాని సాఫల్యం ఏమిటి? ఇదిగో ఇది అని విస్పష్టంగా చాటి చెప్పగలిగారు. వారు కేవలం అర్ధ శతాబ్దం, 50 సంవత్సరాలే జీవయాత్ర చేసినప్పటికీ సుమారు 200 సంవత్సరాలు సామాన్య మానవుడు చేస్తే ఎంత పని జరుగుతుందో అంత కృషి చేశారు ఆయన. ఆయన జీవితమే, ఆయన ప్రబోధం మనం నేర్చుకోదగిన అంశం అన్నమాట. ఆయన ఆనాటి నవయువతరాన్ని అద్భుతంగా ఉత్తేజపరచడానికి తానేం చెయ్యాలో ఆ విధంగా ప్రయత్నించారు. ఆధునిక భారతీయ సమాజానికి, ఇప్పుడుండే యువతి యువకులకు, ప్రపంచంలో ఉండే యువతరానికి ఏది హితవో శ్రేయస్కరమో దానికై ఆయన అహర్హము పాటుపడ్డారు. ఆయనను కలిసిన వాళ్ళు, ఆయనతో చర్చించి తమ జీవితాలు మార్చుకున్నవారు, ఆయన ద్వారా సాయం పొందినవారు, ఆయన జ్ఞాపకాలను గుండెల్లో పదిలపరుచుకున్నవారు, వీళ్ళందరూ గనక తమ వంతు గనక కృషి చేస్తే ప్రపంచానికి ఒక దివ్య శుభకరమైన సందేశం అందుతుంది. ఎందరో అదృష్టవంతులు, భాగ్యశాలురు, ధన్యాత్ములు, పూజనీయులు మహాత్ముల ఎదుట భగవంతుడి యొక్క దివ్య అనుభవాన్ని పొందిన వారు ఉండవచ్చుగాక. భరద్వాజ master గారు షిరిడీలో పొందిన అనుభవం మాత్రం ఒక ఎత్తు, ప్రత్యేకమైంది. తన అనుభవాన్ని ఆయన వీలైనంత ఎక్కువ మందికి పంచి విస్పష్టమైన ఆ దివ్య శుభ సందేశాన్ని అందించాలనుకున్నారు. అందులో చాలా వరకు కృతకృత్యమయ్యారు. అంతేకాకుండా 1970లో మన సమాజంలో ఒక దృష్టి ఉండేది, ప్రతిదీ సైంటిఫిక్ అవునా కాదా అని. శాస్త్రీయమైనదైతేనే అంగీకరించాలి, లేకపోతే అంగీకరించకూడదు. శాస్త్రం అంటే మోడర్న్ సైన్స్ అని వాళ్ళ దృష్టి.
అంటే ప్రాచీనమైన నమ్మకాలు, అభిప్రాయాలు, భావాలు అవి విలువైనవి కాదనే ఒక మూఢనమ్మకం బలంగా ఉండే రోజులలో master ఒక సమన్వయ ప్రయత్నం చేశారు. అతి ప్రాచీనమైన ఋషిజ్ఞానము, ఆధునికమైన శాస్త్రజ్ఞానము, ఈ రెండింటినీ మేళవించి మనదైనటువంటి జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోవడం శ్రేయస్కరము అని. ఆయన ఎప్పుడు కాలానికి చాలా ముందుకు ఆలోచించగలిగేవారు. అందుకని తన ఆలోచనల క్రమాన్ని ఆయన మొట్టమొదట ఏం చేశారంటే ఒక 5 వ్యాసాలను ఏది నిజమని, దానికి తరువాత కొనసాగింపును ఇప్పుడైతే మతం ఎందుకు అంటున్నారు, ప్రాథమికంగా master దానికి నిజానికి నిచ్చెనలని పేరు పెట్టారు. సరే, ఆ తరువాత ఆనాడున్న ఆధునిక శాస్త్రజ్ఞానాన్ని వివిధ భాగాలు ఉన్నాయి కదా, ఫిజిక్స్, మోడర్న్ ఫిజిక్స్ రకరకాలుగా ఉంటాయి, కెమిస్ట్రీ, అట్లాగే ఫిజియాలజీ, ఇలా ఎన్నో ఉన్నాయిగా. వాటన్నిటి దృష్టిలోంచి భగవంతుడి యొక్క ఉనికిని, దాని అవసరాన్ని, మహాత్ములు పొందిన జ్ఞానాన్ని, దాని యొక్క తత్వాన్ని, మానవజాతికి దాని యొక్క అవసరాన్ని వివరించడానికి చేసిన మహత్తర బృహత్తర అద్భుత కృషియే ఆయన విజ్ఞాన వీచికలు. విజ్ఞాన వీచికలను ఒక పుస్తకం రాశారు వారు. అది గన చూస్తే ఆయన విశ్వ విరాట్ రూపం మనకు అర్థమవుతుంది. ఆయన మేధస్సు, మానవజాతి మీద ప్రేమ అర్థమవుతుంది. అన్ని సంవత్సరాల నాడే, అంటే సుమారు వెనక ముందుగా ఒక అర్ధ శతాబ్దం నాడు రాసిన పుస్తకం అది. అర్ధ శతాబ్దం నాడు ఇప్పుడు ఇక ముందుండబోయే ఆధునిక శాస్త్రజ్ఞానపు తీరుతెన్నులను ఊహించి భావించి దాన్ని ఆధారాలతో సహా చెప్పటంలో ఆయన విజయం సాధించారు. అందుకని ఆయన ప్రపంచ మానవుడు, విశ్వమానవుడు. మానవాళిని ప్రేమించటంలో ఆయన తిరుగులేనటువంటి అనితర సాధ్యమైన కృషి చేసినవారు. సరే, ఆయన ఏం చేశారంటే ఒక ఋషీశ్వరుడి అనుగ్రహాన్ని పొందాడు. ఆ ఋషీశ్వరుణ్ణి వారు షిరిడి సాయిబాబాగా పేర్కొంటారు. అతి ప్రాచీనమైన భారతీయ ఋషి ఆధునికమైన కాలంలో గన జన్మకొస్తే ఎలా ఉంటారో అదే సాయి అని మాస్టారి అభిప్రాయం. ఆయన ఏమనేవారు తెలిసినా, ఒక గురుభక్తుడు అనన్యంగా తన గురువును స్మరిస్తే అతని అంతరంగం ఎలా ఉంటుందో దానిని వివరించటానికి ఆయన ఒక అద్భుతమైన కృషి చేశారు. master గారి ఇతర రచనలన్నీ ఒక ఎత్తైతే ఆ ప్రబోధామృతము అనే పుస్తకం, ఆ విజ్ఞాన వీచికలనే పుస్తకాలు ప్రత్యేకమైనవి. అవి గన చదివి అర్థం చేసుకోవటంలో మనం సఫలమైతే ఆధ్యాత్మికతలో పురోగమనశీలమైన ఆలోచనలకు మనం చాలా దగ్గరైనట్టు. ఆయన కృషి చేసి మనల్ని నడిపిస్తారు.
ఆయన ఏం చేశారంటే తన జ్ఞానపు వెలుగులో ఆయన చేసిన కృషి సహాయంతో మనని నడిపిస్తారు. అంటే అదంతా మనకి ఈజీ అయిపోతుంది. ఆ విధంగా మానవాళికి అపూర్వమైన అపారమైన జ్ఞాన నిధిని ప్రసాదించిన ప్రజ్ఞానిధి, ఒక అద్భుతమైన మానవీయ ప్రేమికుడైనటువంటి మూర్తి భరద్వాజ master గారు. అందుకే మన్ని ఎవరైనా ఏమయ్యా నువ్వు మానవ జన్మ ఎత్తావు కదా, దాంట్లో ఏమైనా విశేషం ఉందా అని అడిగితే అవునయా ఉంది, అదేమిటంటే నాకు భరద్వాజ master గారు తెలుసు, ఈ జన్మకు అదే ధన్యత అని మనం సవినయంగా మనవి చేసుకుంటాం. అందుకని ఈ ప్రపంచంలో ఉండే చిట్ట చివరి వ్యక్తికి కూడా ఆయన నేర్చుకుని మనకు అందించిన శుభ సందేశాన్ని అందించగలిగితే జీవితం గురించి మన జన్మలు జీవితాలు సఫలమైనట్టే. నిజంగా sannidhi కుటుంబం ద్వారా ఈ సత్సంగాల ద్వారా మనం చేస్తున్న కృషి అది. వాటిని ఇంకా పురోగమనశీలంగా ప్రయత్నించే ఈ తరుణంలో ఈ విధంగా అవతరిస్తున్న మీ రూపంలోంచి వారు వింటున్నారని నమ్ముకుంటూ వీటిని ఇంకా అభివృద్ధిదాయకంగా అందరికీ హితకరము శ్రేయోదాయకంగా మలుచుకొని పెంచుకొని వృద్ధి చేసుకొని వాటి యొక్క ప్రయోజనాన్ని అందరం పొందాలని ఆశిస్తూ అభిలషిస్తూ వారి అనుగ్రహం మనకు సంపూర్ణంగా ఉంటుందని నమ్ముతూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। साई राम जय साई राम साई राम जय साई राम। साई राम जय साई राम साई राम जय साई राम। साई राम जय साई राम साई राम जय साई राम। साई राम जय साई राम साई राम जय साई राम।
Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram. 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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.